లేదా? అది మీకు అర్థమైపోతే దిగంబర ధరు అన్నది అర్థమైపోతుంది. అది ఒక్కటే అర్థమైపోతే వేద మంత్రాలన్నీ కూడా మీకు పనిచేయటం మొదలెడతాయి. మీ దృష్టి అక్కడ పడలేదు ఎప్పుడు, అంతే. అందులో మ్యాజిక్లేం లేవు, అర్థం కానిదేమీ లేదు. కానీ మీరు దాని గురించి ఎప్పుడు ఆలోచించలేదు, లేకపోతే ఎవరు మీకు అలా ఆలోచించమని చెప్పలేదు. ఇప్పుడు ఇక్కడ ఈ దీపయజ్ఞం చేసుకుంటున్నాం మనం శివలింగాకృతిలో. రేపు ఇక్కడ ఒక ఇల్లు వస్తుంది. ఆ ఇంట్లో ఒకటి డ్రాయింగ్ రూమ్ అవుతుంది, ఒకటి కిచెన్ అవుతుంది, రకరకాలుగా ఉంటుంది కదా. ఈ ఆకాశంలో ఏం మార్పులు వచ్చాయి? ఆకాశం మారిందా? మారలేదు కదా. ఇదే సహస్రనామాల్లో చెప్తాం మనం. సహస్రనామాల్లో నిర్లేప అంటే అర్థం ఏంటి? దానికి ఏమీ అంటుకోదు. ఈ దీపము అంటుకోదు, ఈ కార్యం నూనె అంటుకోదు. రేపు మీరు గోడలు కట్టేస్తారు, గోడలు కట్టేసి డ్రాయింగ్ రూమ్ అంటారు. కొంతమంది డ్రాయింగ్ రూమ్ వరకే వస్తారు, మీ వాళ్ళకంటే లోపల వస్తే మీకు ఒళ్ళు మండుతుంది. అసలు ముందు వాళ్ళు రారు, మీ ఒళ్ళు మండుతుందో లేదో తర్వాత చూద్దాం. కొంతమంది వచ్చేదే కిచెన్లోకి, అసలు డ్రాయింగ్ రూమ్ దగ్గర ఆగమన్నా ఆగరు కదా. ఆ డ్రాయింగ్ రూమ్ కిచెన్ ఇక్కడ ఉన్నాయా లేవా? ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు ఇల్లు కట్టుకున్న తర్వాత గ్యారంటీగా ఉంటాయి, అది వేరే విషయం. ఇప్పుడు ఉన్నాయా లేవా? ఏ స్థితిలో ఉన్నాయి? అవ్యక్తంగా ఉన్నాయి. అంచేత సహస్రనామాలలో అవ్యక్త అనే పదం అంటే ఏంటో అర్థమైందా ఇప్పుడు మీకు? ఇది మీకు అర్థమైపోతే ఈ ఆకాశాన్ని మీరు ఉపయోగించుకోగలుగుతారు. మీరు ఉపయోగించుకోవాలి ఈ ఆకాశాన్ని, అదే ధర్మం అంటే. ఆకాశం యొక్క లక్షణాలను ఎవడైతే అర్థము చేసుకున్నాడో వాడు ప్రపంచంలో ఉన్న దాన్ని అన్ని పొందుతాడు. దానికి ఇందాక చెప్పిన కారు ఉదాహరణ మళ్ళీ మీరు గుర్తు చేసుకోండి. అది మీకు ఎంత స్పష్టంగా ఎంత తొందరగా అర్థమైపోతే అంత తొందరగా మీరు కూడా భోలాశంకర్లు అయిపోతారు. భోలాశంకర్లు అంటే ఏంటి? మీ దగ్గరికి వచ్చి ఎవరు ఏది అడిగితే అది మీరు ఇచ్చేయగలరు, ఏదైనా ఇచ్చేయగలరు. కానీ మనిషికి భోలాశంకర్ ఆకాశానికి ఒక చిన్న తేడా ఉంది. మనిషికి తెలివితేటలు ఉన్నాయి. అంచేత అడిగేవాడికి అది ప్రమాదకరమైనది అయితే ఆకాశం అయితే ఇచ్చేస్తుంది, కానీ మనిషి ఇవ్వడు. ఆ చిన్న తేడా ఉంది. అంచేత మనిషి ఆకాశం కంటే గొప్పవాడు. అది తర్వాత ఆలోచిద్దాం మనం.